హాయ్ ఎవ్రీవన్, నేను మీ సత్యనారాయణ. అన్నలకు చెప్పేది ఒకటే, పొలాల కాడ ఇట్లా తాగుతారు, తాగుతురు, తింటురు, మీ సొమ్ము మీరు తాగండి, ఇది ఏమన్నా చేయండి, కానీ పలగొట్టకండి ఫ్రెండ్స్. అన్నలు పలగొట్టకండి. పలగొడితే ఇప్పుడు దున్నుకలు దున్నేటి సీసా వక్కలు ఇగో ఏడ దొరుకుతాడ ఈ తాగి అట్లా ఇడిచిపెడతలేరు, తాగి పలగొట్టేస్తుర్రు. పలగొడితే ఏమొస్తుందన్న? ఒక కవర్లో కట్టి ఒక సైడ్కి వెయ్యురన్న. అట్లన్నా జర తీసి పక్కకన్నా వేసుకుంటాము. పోయి మొత్తము రాళ్ళు ఇట్లా మొత్తము ఏడ దొరుకుతా తాగి ఏడ దొరుకుతాడ రా ఇట్లా పలగొడితే ఏందన్న ఇది? రైతన్నలమన్నా, ఎట్లా అన్న, ఎట్లా ఉంటుందన్న? మా బాధ కొద్దిగా అర్థం చేసుకోవాలన్న. ఒక సీసా వక్క దిగిందంటే ఎలా ఉంటుందన్న? ఇగో మీరే చూడురన్న. ఇగో ఎలా ఉన్నాయి సీసా వక్కలు వలగొట్టి. గిట్లా వలగొడితే మంచిదా అన్న? నీకు సీసాలు గిట్లా ఏందన్న ఒక జాగలో వేయరన్న, ఒక సైడ్కి వేయరన్న. ఏందన్న ఇది? ఇప్పుడు నాటు వేస్తాము, నాటుకు దున్నిపిస్తున్నాము. ఒకవేళ పుసుకున్న ఇప్పుడు ఇవన్నీ ఏరాలంటే ఇప్పుడు ఎంత ఇబ్బంది అన్న? ఇప్పుడు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాయి సీసా వక్కలు. ఇవన్నీ ఏరాలంటే అసలు చాలా ఇబ్బంది అన్న. కొద్దిగా అర్థం చేసుకోరన్న మీరన్నా. మీరు ఈయన అర్థం చేసుకుని కొద్దిగా చూడండి అన్న. ఇలాంటివి ఎక్కడ చేయకురన్న. తాగురన్న, మీ సొమ్ము మీరు తాగుతురు, మీ పైసలు మీ, కానీ తాగి మాత్రం ఇట్లా వలగొట్టకురన్న. ఏమొస్తుందన్న? ఏమీ రాదన్న. అయ్యో, ఇప్పుడు బురదలో దిగుతారు, బురదలో దిగితే వాళ్ళకు కాలుకి దిగే, ఏదన్నా దిగే ఎంత నష్టం అన్న, ఎంత ప్రాబ్లం అన్న, ఎంత అది. జర మీరు గిన కొద్దిగా అర్థం చేసుకోరన్న. రైతన్నలు అన్న, పెద్దన్నలు, మీకే అన్న, కొద్దిగా చూడండి అన్న. ఇంకా చూపిస్తాను, ఇంకా ముందు ముందు ఎలా ఉన్నాయో. ఇట్లా ఎట్లా ఉంటుందన్న? జర పలగొట్టకుర్రన్న. పలగొడితే ఏం రాదన్న. ఒక సైడ్కి వేయరన్న, సీసాలు అట్లానే ఉంచుర్రన్న. తాగుర్రి, కానీ అలాగనే ఉంచుర్రి. ఏందన్న ఇది గిట్లా వలగొట్టుడు? అది కరెక్ట్ కాదన్న. ఇగో ఇక్కడ సీసాలు ఏడ దొరుకుతాడ, ఏందన్న ఇది? గిట్లనా అన్న?
ఒక రైతు బాధ అర్థం చేసుకోరన్న. ఒక రైతుని అర్థం చేసుకోరన్న. అర్థం చేసుకుని అర్థం రైతు విలువ తెలిసిన వాళ్ళు మాత్రం బలగొట్టారన్న ఇట్లా. ఏంటిదన్న ఇది? అన్న, ఇట్లా పొలాలల్లో ఇట్లా వేస్తే ఎలా ఉంటుందన్న? ఎవరికైనా కూస్తే మనకే కదా ప్రాబ్లము, రైతులకే కదా. ఇలా వేయకురన్న. వేసి ఒక కవర్లో కట్టి ఒక సైడ్కి వేయరన్న, మేము తీసేసుకుంటాము. కానీ ఇట్లా పొలాలల్లో మాత్రం వేస్తే ప్రాబ్లం అవుతుంది అన్న. ఇప్పుడు దునకాలు ఉన్నాయి, ఆ దునకలల్లో ఇప్పుడు పలుగుతాయి, ఇంకా మొత్తం ముక్కలు ముక్కలు అవుతాయి. ఎలా ఉంటుంది అన్న ప్రాబ్లం? చాలా ప్రాబ్లం అవుతాయి. అలా వేయకుండా అన్న. ఓకే అన్న, ఓకే రైట్ అన్న. జై హింద్, జై హింద్, జై భారత్.